హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ నేను లైనింగ్ బ్లౌజ్ అనేది 29 నడుము లూజు, సో ఎలా కట్ చేసుకోవాలనేది నేను మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. పర్ఫెక్ట్గా ఈ విధంగానే కట్ చేసుకోండి, మీకు కూడా కరెక్ట్గా అనేది వస్తుంది. కింద అయితే నడుము దగ్గర ఒక 6 ఇంచ్ అనేది ఈ విధంగా ఫస్ట్ అయితే డ్రా చేసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ పొడవుని ఈ విధంగా మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఆది బ్లౌజ్ అసలు కన్నా 6 ఇంచి పొడవు షోల్డర్ దగ్గర ఎక్కువైతే పెట్టేసుకోవాలి. టేప్తో ఈ విధంగా కొలుచుకొని అక్కడైతే 14 2 పాయింట్లు వచ్చింది. సేమ్ 14 2 పాయింట్లని ఇటు సైడ్ కూడా ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఖర్చుతో కలిపి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని స్కేల్తో లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. షోల్డర్తో కలిపి పై వైపున 2 లైన్స్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజుని కాజా పట్టి వదిలేసి ఇలా కొంచెం కొంచెంగా కొలుచుకోవాలి. నడుము లూజు మొత్తము 29 ఇంచులు అయితే వస్తుంది. 29ని 4 భాగాలు అయితే చేసుకోవాలి. 29లో నాలుగో భాగము 7 2 పాయింట్లు అయితే వస్తుంది. టేప్ని ఈ విధంగా 29 దగ్గర ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలి. మళ్ళీ 29లో సగానికి మళ్ళీ టేప్ని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలి. అప్పుడు 29లో నాలుగో భాగం 7 2 పాయింట్లు అయితే వస్తుంది. ఇలాగా మీకు గుర్తుండడం కోసం సైడు క్లాత్ మీద అయితే రాసి పెట్టుకోండి, కటింగ్ చేసేటప్పుడు ఈజీ అనిపిస్తుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ నడుము రెండు సమానంగా పట్టుకుంటే సెంటర్ అనేది కరెక్ట్గా వస్తుంది. షోల్డర్స్ అనేది రెండు సమానంగా పట్టుకున్నామంటే మనకు రౌండ్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మార్కింగ్స్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలాగా మార్కింగ్ అనేది పెట్టుకొని బ్యాక్ సైడు లెంత్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఈ కింద హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, హాఫ్ ఇంచ్ పై గీత గీసాం కదా, ఆ పై గీత నుంచి ఈ విధంగా కొలుచుకోవాలి. కొలుచుకొని బ్లౌజ్ ఎంతైతే ఉందో దానికన్నా ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. షోల్డర్ మార్కింగ్కి 29 నుంచి ఉంది కాబట్టి 5 ఇంచులు అనేది షోల్డర్ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇదే 5 ఇంచుల్ని ఇలా కింది వైపుగా కూడా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. నెక్ విడత వచ్చేసి 2 2 పాయింట్లు అయితే మార్కింగ్ పెట్టుకోవాలి నెక్ విడత కోసం. ఇలాగా స్కేల్తో ఆమ్ రౌండ్ దగ్గర లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. నడుం లూజ్ వచ్చేసి 7 2 పాయింట్లకి మార్కింగ్ పెట్టుకోవాలి. బ్యాక్ సైడ్ డాట్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ పెట్టుకోవాలి. సైడు ఖర్చు కోసం మీ ఇష్టం అండి, 1.5 కానీ 1.75 కానీ 2 ఇంచులు కానీ పెట్టుకోవచ్చు. ఇక్కడ మేమైతే 2 ఇంచులు అనేది పెడుతున్నాం.
ఇప్పుడు ఆమ్ రౌండ్ పొడవు వచ్చేసి 5 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. పైన షోల్డర్ అనేది వదిలిపెట్టేసుకొని 5 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. అదే 5 ఇంచుల్ని కొంచెం ఇటు సైడ్ కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టామంటే మనకి లైన్ డ్రా చేసుకున్నప్పుడు స్ట్రైట్గా వస్తుంది. ఇక్కడ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చెస్ట్ లూజ్ అండి. చెస్ట్ లూజ్కి 7 2 పాయింట్లకి 1.5 ఇంచ్ అనేది కలుపుకోవాలి. 1.5 ఇంచు కలుపుకొని ఇక్కడ ఖర్చుకి 2 ఇంచులు అనేది పెట్టుకోవాలి. సైడు స్ట్రైట్ ఇలా ఈ విధంగా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఆమ్ రౌండ్ తిప్పడం కోసం 1.25 ఇంచుకి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా ఆమ్ రౌండ్ స్కేల్తో ఆమ్ రౌండ్ని మార్కింగ్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ నెక్ 2.75 ఇంచులకు పెట్టేసుకొని పైన 2.75 ఇంచుల దగ్గర నుండి ఈ 2.75 ఇంచుల దగ్గరికి స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. రౌండ్ నీట్గా రావడం కోసం 1 ఇంచుకి 3/4 ఇంచుకి కానీ మార్కింగ్ పెట్టేసుకొని ఆమ్ రౌండ్ స్కేల్తో ఇలా డ్రా చేసుకోండి. అంటే కరెక్ట్గా డ్రా చేసుకున్నారు అంటే మనకి బ్యాక్ నెక్ అనేది రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మొత్తం డ్రా చేసాం కదా, ఈ బ్యాక్ సైడ్ టక్స్ దగ్గర కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. బ్యాక్ సైడ్ టక్స్ దగ్గర మార్కింగ్ అంటే 4 ఇంచులు పొడవు పెట్టేసుకొని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యాజ్ it is ఎలా ఉందో అలాగా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. డాట్ కోసం ఈ విధంగా మార్కింగ్ అయితే మధ్యలోకి పెట్టుకోవాలి. ఖర్చు దగ్గర నుండి పెట్టేసుకొని 4 ఇంచుల పొడవు అనేది డాట్ పొడవు అనేది ఇలాగా పెట్టుకోవాలి. పెట్టుకొని మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను బ్లౌజ్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలి అని చెప్పి నేను వేరే వాళ్ళకైతే చెప్తూ ఈ వీడియో తీశానండి. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ పెట్టేసుకొని స్కేల్తో ఇలాగ డ్రా చేసుకోవాలి.
ఆమ్ రౌండ్ దగ్గర ఖర్చు అయితే పెట్టేసుకోవాలి. ఈ డాట్ నుండి క్రాస్గా ఒక హాఫ్ ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్కుని ఈ క్రాస్ పీస్ని ఫ్రంట్ కట్ చేసిన తర్వాత కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం క్లాత్ అనేది డబుల్ ఫోల్డింగ్లో ఉంది. మళ్ళీ ఒకసారి ఈ విధంగా ఫోల్డ్ చేసామంటే మనకి 2 హ్యాండ్స్ అయితే వస్తాయి. పైన హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి చిన్న బార్డర్ అయితే వచ్చిందండి. తర్వాత మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్కి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మనము బ్లౌజ్ అనేది తిప్పి కుట్టేసుకొని బార్డర్ అయితే పైన జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా హ్యాండ్ పొడవు అయితే పెట్టుకోవాలి. పైన క్రాస్ పీస్ని నీట్గా ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకోండి. హ్యాండ్ పొడవు వచ్చేసి 7.25 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇటు కూడా 7.25 ఇంచుల మార్కింగ్ పెట్టేసుకొని ఈ 7.25కి ఆ 7.25కి స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. హ్యాండ్ డౌన్ కోసం 3.5 ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. హ్యాండ్ లూజ్ని మార్కింగ్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ రౌండ్గా రావడం కోసం 2.25 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 7 ఇంచులు. 7 ఇంచులు ఎంతైతే వస్తుందో అంత మార్కింగ్ పెట్టుకోవాలి. మీ బ్లౌజ్ని బట్టి మీరు మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా 1 ఇంచు మళ్ళీ ఒకసారి మార్కింగ్ అయితే పెట్టేసుకొని అక్కడి నుండి ఇలాగా హ్యాండ్ని డ్రా చేసుకోవాలి. హ్యాండ్ లూజు మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చి 5.5 ఇంచులు, 2 ఇంచులు ఖర్చు. ఈ సైడ్ కూడా లైన్స్ అనేది డ్రా చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి.
హ్యాండ్కి సెంటర్లో ఒక ఖర్చు పెట్టుకోవాలి, సైడ్ ఖర్చు దగ్గర ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇక్కడ పైన ఖర్చు దగ్గర నుండి 1 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఈ 1 ఇంచు నుండి సైడ్ పెట్టిన ఖర్చు దగ్గరికి ఎన్ని ఇంచులు ఉందో చూసుకోవాలి. అందులో సగానికి ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. మనము హ్యాండ్లో ఫ్రంట్ సైడ్ లోతు తీయడం కోసం ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇలాగ మార్కింగ్ పెట్టేసుకొని 3/4 ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని డ్రా చేసుకోవాలి. మార్కింగ్ చేసిన విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. కటింగ్ చేసుకొని ఫ్రంట్ అని తెలియడం కోసం ఒక ఖర్చు అయితే పెట్టుకోవాలి. ఖర్చు పెట్టుకోవడం వల్ల ఇది ఫ్రంట్ సైడ్ అని మనకి గుర్తు అయితే ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా లైట్గా క్రాస్ అయితే పెట్టేసుకొని చుట్టూ బ్యాక్ పార్ట్ ఎంత అయితే ఉందో అంతా ఈ విధంగా మార్కింగ్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఓపెన్స్ ఉండేది మామూలుగా అయితే మనం ఎటైతే ఉంటామో అటు పెట్టుకుంటాము, కానీ ఇక్కడ లైనింగ్కి చిన్న చిన్న హోల్స్ అయితే వచ్చాయండి. ఆ హోల్స్ అనేది తప్పించి మనం క్లాత్ అయితే కట్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ నేను ఈ విధంగా క్లాత్ అయితే వేశాను. చుట్టూ మార్కింగ్ వేసుకున్న తర్వాత కింది వైపు నుండి 2.5 ఇంచు అటు 2.5 ఇంచుకి ఇటు మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత 5 ఇంచులు పొడవు అయితే ఈ విధంగా పెట్టుకోవాలి డాట్ కోసం. ఇందులో 2.5 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టేసుకొని మనం ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని వాళ్ళకి డాట్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఇటు కట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ పెట్టేసుకోవాలి. అలాగే ఫ్రంట్ నెక్ కోసం 7 ఇంచులు పొడవు అనేది పెట్టేసుకొని ఇలాగా డ్రా చేసుకోవాలి లైన్ అనేది బాక్స్ లాగా. ఇక్కడ ఫ్రంట్ నెక్ను కూడా మనము రౌండ్గా డ్రా చేసుకోవాలి. 4 హుక్స్ దగ్గరికి ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఇదిగోండి డాట్ పొడవుని పైన ఖర్చు వదిలిపెట్టేసుకొని ఈ విధంగా చూసుకొని స్కేల్తో డ్రా అయితే చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనము డ్రా చేసుకున్న విధంగా నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఉక్సు పట్టి సైడున 2.5 ఇంచు మొత్తం 5 ఇంచులు వస్తే ఇందులో 3 ఇంచులు తీసేసి 2 ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకొని డాట్ పొడవు కోసం 2.5 ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ కింది సైన డాట్ కూడా ఇదే విధంగా 2.5 ఇంచుకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఆమ్ రౌండ్ దగ్గర డాట్ అయితే 4 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. మీరు మీ బ్లౌజ్ పొడవును బట్టి ఈ డాట్ అనేది ఆమ్ రౌండ్ దగ్గర డాట్ అనేది మారుతూ ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో నడుము దగ్గర సైడ్ క్రాస్ పీసు అలాగే నెక్కుని ఈ విధంగా రౌండ్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. Back part front part shoulders సమానంగా పెట్టుకొని ఒక పావు ఇంచ్ అనేది క్రాస్గా కటింగ్ అయితే చేసుకోవాలి నెక్ సైడు. అలాగే బెల్ట్ కోసం పొడవులు కూడా ఈ విధంగా లూజులు పొడవులు అన్నీ చూసుకొని ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఖర్చు సైడు 3 ఇంచులు, మెయిన్ డాట్ దగ్గర 2.75 ఇంచులు, ఉక్సు పట్టి సైడు 3.25 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకొని కటింగ్ అయితే ఈ విధంగా చేసేసుకోవాలి. డాట్ పొడవు వచ్చేసి 10.5 ఇంచులు. ఫ్రంట్ షేప్ బెల్ట్ ఒక క్రాస్గా ఈ విధంగా ఒక పావు ఇంచు అయితే తీసేసుకోవాలి. ఫ్రంట్ అని తెలియడం కోసం చిన్న ఖర్చు అయితే పెట్టేసుకోవాలి. Back, front, hands, shape belt, మిగిలిన పీసు. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. ఇక్కడ ఇదిగోండి లైనింగ్ బ్లౌజ్ ఇదండి. ఓకేనా friends, thank you for watching.